మీలో చాలామంది ఎక్కువగా కంప్లైంట్ చేసే మాట ఏంటంటే, నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను బ్రదర్ అని చెప్తా ఉంటారు. ఎందుకు ఆ డిప్రెషన్ వస్తుందో తెలుసా? ఎందుకంటే నీ లోపల ఒక యుద్ధము జరుగుతుంది. అది బాహ్య యుద్ధము కాదు. భక్తుడైన యోబు గారు అంటారు, నరుని కాలము యుద్ధము వంటిది కాదా అని అంటాడు. ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్క నరుడు యుద్ధ భూమిలో ఉన్నాడన్న సంగతి మర్చిపోకూడదు. ఇది బాహ్య యుద్ధము కాదు, ఇది అంతర్యుద్ధము. ఈ యుద్ధాన్ని జయిస్తే భౌతికమైన యుద్ధాలలో కూడా నువ్వు జయాన్ని పొందుకుంటావు. ఎస్, ఈ యుద్ధము కత్తితో చేసేది కాదు, పిస్తోల్తో చేసేది కాదు, వెపన్స్తో చేసేది కాదు, కర్రతో చేసేది కాదు, ముష్టి యుద్ధములతో చేసేది కాదు, పంచులతో చేసేది కాదు. ఇది అంతర్యుద్ధం, ఆధ్యాత్మికమైన యుద్ధం. ఈ యుద్ధంలో జయించాలి అంటే మనకు సర్వాంగ కవచాలు కావాలి. అపోస్తుడైన పేతురు గారు 1 పేతురు పత్రిక 5వ అధ్యాయం 8-9 వచనాలు అంటారు, మీ విరోధి అయిన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నామని వెరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి అని అంటున్నాడు. మీకంటే ముందున్న గనులు, భక్తిపరులు ఇలా లోకంలో కలిసిపోవటానికి, లోకంలోకి ఏడవబడటానికి కారణమేంటో తెలుసా? వాడు గర్జించు సింహంలాగా మిమ్మల్ని మృంగాలని చూస్తున్నాడు. వాడు భౌతికంగా కాదు, ఆత్మీయమైన యుద్ధం, అంతర్యుద్ధంలో జయించి భౌతికంగా మిమ్మల్ని తీసుకెళ్లి లోకంలో కలిపివేస్తున్నాడు. అందుకే మనం అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 10 నుండి 18 వచనాలు మనం చదివితే దాంట్లో ఒక యుద్ధం ఉన్నది. ఆ యుద్ధము జయించాలి అంటే మనం సర్వాంగ కవచములు ధరించాలి అని చెప్తూ ఉన్నాడు. సత్యము, నీతి, సువార్త, విశ్వాసము, రక్షణ, వాక్యము, వీటితో పాటు ప్రార్థన అనే సర్వాంగ కవచాన్ని ధరించుకుంటే ఈ లోకంలో ఉన్న అతీత శక్తులను మనం జయించగలుగుతాం. దురాత్మల సమూహాన్ని మనం జయించగలుగుతాం. అలాంటి శక్తి నీకు రావాలి అంటే నువ్వు సర్వాంగ కవచాలు ధరించుకోవాలి. ఈ లోకంలో నీవు నిరాయుధుడిగా తిరగడానికి వీలు లేదు. ఒకవేళ నిరాయుధుడిగా తిరిగితే సాతానుగాడు నిన్ను జయిస్తాడు, పడగొడతాడు. మనకంటే ముందున్న గనులు, మంచి భక్తి పరులు కూడా పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? వారు నిరాయుధులుగా తిరిగారు, అస్థిరులైపోయారు, లోకంలో కలిసిపోయారు. సహోదరి సహోదరుడా, నీ బ్రతుకు కాలమంతా యుద్ధ భూమిలో ఉన్నావని సంగతి మర్చిపోకూడదు. సైన్యంలో ఉన్న సైనికుడికి సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఎప్పుడుకో ఒకసారి యుద్ధం వస్తుంది. కానీ ఈ లోకంలో ఉన్న ప్రతి క్రైస్తవునికి కూడా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము కూడా యుద్ధ భూమి లాంటిదే. ప్రతి క్షణము కూడా నువ్వు యుద్ధము చేస్తూనే ఉండాలి. ఎస్, దేవుడిచ్చు సర్వాంగ కవచములు ధరించుకొని యుద్ధము చేయువాడు సాతాను మీద ఈజీగా గెలవగలుగుతాడు. వాటిలో మొదటిది, మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని. ఎస్, సత్యము అంటే వాక్యము, వాక్యము అంటే దేవుడు. సత్యమంటే వాక్యము, వాక్యమంటే దేవుడు, దేవుడంటే వాక్యము, సత్యమంటే వాక్యము. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఎస్, దట్టి అంటే బెల్ట్. సత్యమనే బెల్ట్ మన నడుముకు కట్టుకోవాలి. నడుము ఒక వ్యక్తిని నిలువబెట్టే పట్టు. పట్టు కోల్పోతే చతికిలబడిపోతాడు. యుద్ధములో నీ అడుగులు ముందుకు సాగాలి అంటే నడుము దిట్టగా, పట్టుగా, బలంగా ఉండాలి. అప్పుడే యుద్ధములో వ్యూహంగా ముందుకు అడుగులు వేయగలుగుతావు, సాతాను కుతంత్రాలను జయించగలుగుతావు. ఒకని నడుము వంగిపోయినా, ఒకని నడుము కృంగిపోయినా, ఒకని నడుము బలహీనంగా ఉన్నా వాడు ముందుకు అడుగులు వేయలేడు, వాడు చతికిలబడిపోతాడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సత్యమనే దట్టి నడుముకు కట్టుకోవాలి. పూర్వకాలంలో నడుముకి ఒక బెల్ట్ కట్టుకునేవారు. ఆ బెల్ట్కి ఒక వర ఉంటది, ఆ వరలో కత్తి ఉండేది. ఎస్, ప్రతి ఒక్క క్రైస్తవ నడుముకి దట్టి, సత్యమనే దట్టి కట్టుకోవాలి, వరలో వాక్యం అనే ఖడ్గం పెట్టుకోవాలి. ఎస్, నీ ఎదురుగా వచ్చే ప్రతి ఒక్క సాతాని తంత్రాలు కుతంత్రాలు నువ్వు జయించాలి అంటే నీ నడుముకు కట్టుకున్న దట్టిలో వాక్యం అనే ఖడ్గాన్ని పెట్టుకోవాలి. వాక్యం అనే ఖడ్గం పెట్టుకొని ఎదురుగా వస్తున్న అపవాది తంత్రాలు కుతంత్రాలు అగ్నిబాణాలన్నింటినీ చెదరగొట్టాలి, జయించాలి. అయితే సాతాను ఎలా దాడి చేస్తాడు? ఎస్, వాడు భౌతికంగా కత్తితో వచ్చి దాడి చేయడు, వెపన్తో వచ్చి దాడి చేయడు, ముష్టి యుద్ధాలతో దాడి చేయడు, పిడిగుద్దులతో దాడి చేయడు. కానీ లోపల నీ అంతరంగంలోకి ప్రవేశించి నీలో కొన్ని అలజడులు రేపుతాడు, సత్యవాక్యమునకు విరుద్ధముగా మాట్లాడతాడు, అస్థిరుడుగా చేస్తాడు. నువ్వు విడిచిపెట్టిన పాపాలన్నిటిని నీ ముందుకు తీసుకొచ్చి నీ మీద నేరారోపణ చేస్తా ఉంటాడు. అలా చేశావు, ఇలా చేశావు, నువ్వు తప్పుడోడు అని చెప్తూ ఉంటాడు. ఆ వాక్యం ఎలా ఉంది, ఈ వాక్యం ఎలా ఉందని చెప్పేసి వాక్యానికి విరుద్ధంగా, సత్యవాక్యమునకు విరుద్ధముగా మాట్లాడించి అస్థిరుడుగా చేస్తాడు. దేవునికి విరుద్ధముగా నీ లోపలే వ్యతిరేకంగా మాట్లాడేలాగా చేసి వాడు నిన్ను లోపరుచుకొని లోకంలోకి వీడ్చుకెళ్ళిపోతాడు. నీ ముందున్న గొప్ప గొప్ప భక్తులు కూడా లోకంలో కలిసిపోవడానికి కారణం ఏంటో తెలుసా? సత్యమనే దట్టి సరిగ్గా లేక, నడుమును గట్టిగా బిగించుకోక, గట్టి పట్టు లేక చాలామంది నీ ముందున్న వాళ్ళందరూ పడిపోయారు. అయితే ప్రియా సహోదరి సహోదరుడా, వాడి యొక్క తంత్రములను మనం ఎరుగుని వారము కాదు అని వాక్యం సెలవిస్తుంది. మీలో చాలా మంది అప్పులు పాలవడానికి కారణం ఏంటో తెలుసా? ఏమి లేదు, మీలోకి వాడు ప్రవేశించి తప్పుడు నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తాడు. శక్తికి మించి అప్పులు చేసేలాగా చేసి ఆ వ్యాపారం చేద్దాం, ఈ వ్యాపారం చేద్దాం అని చెప్పి మిమ్మల్ని ప్రలోభ పెట్టి చివరికి మీ కష్టార్జితాన్ని దోచుకోవడం మాత్రమే కాకుండా మిమ్మల్ని లోటు బడ్జెట్లోకి తీసుకెళ్తాడు, అప్పుల ఊబిలోకి దించుతాడు. అందుకే సహోదరి సహోదరుడా, వ్యాపారం చేస్తున్నా, ఇల్లు కడుతున్నా, పెళ్లి చేస్తున్నా, దయచేసి అప్పు చేసి చేయకండి. ఉన్న దాంట్లో సర్దుకొని చేయటం నేర్చుకోండి. అప్పుడే మీరు బలంగా ఉంటారు. అప్పుడే మీరు వ్యక్తిగతంగా, కుటుంబంగా, ఆత్మీయంగా కూడా బలంగా ఉంటారు. వాడు అప్పులు చేసి పప్పు కూడు తినమని మిమ్మల్ని ప్రలోభ పెట్టి మిమ్మల్ని అప్పుల ఊబిలోకి దించుతాడు. మీరు సరైన నిర్ణయాలు తీసుకోకుండా చేసి మీ యొక్క రాబడిని, మీ కష్టార్జితాన్ని అంతటిని కూడా దోచుకుంటాడు. అది బాగుంది కొను, ఇది బాగుంది కొను, ఇది చెయ్యి, అది చెయ్యి అని మీలోకి ప్రవేశించి మంచి పనే కదా చేద్దామని మీరు పురిగొల్పబడతారు. మీ కష్టార్జితాన్నంతా, ఎన్ని సంవత్సరాలు మీరు దాచుకున్నదంతా వాడు దోచుకొనబడేలాగా చేసి చివరికి మిమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొస్తాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, వాడి తంత్రములను మనం గుర్తిరగాలి, వాడి కుతంత్రములను మనం గుర్తిరగాలి. మంచి నిర్ణయాలు తీసుకోకుండా చెడగొడతాడు, చెడ్డ నిర్ణయాలు తీసుకునేలాగా చేసి పాపపు ఊబిలో దించుతాడు, డిప్రెషన్లోకి వెళ్ళేలాగా చేస్తాడు. కాబట్టే మనం సర్వాంగ కవచములను ధరించుకోవాలి. మనం చేసే ప్రతి పనికి ముందు ఈ వాక్యమును పెట్టుకోవాలి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ లోపల ఉన్న అంతర్యుద్ధాన్ని, అదృశ్యమైన యుద్ధాన్ని నువ్వు జయిస్తే నువ్వు బాహ్య యుద్ధాన్ని కూడా జయించిన వాడు అవుతావు, భౌతికమైన యుద్ధాన్ని కూడా జయించిన వాడు అవుతావు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటది కదా, అదేంటంటే పట్టణమును పట్టుకున్న పరాక్రమవంతుడి కంటే కూడా తన మనస్సును స్వాధీనం చేసుకున్నవాడే గొప్పవాడు అవుతాడు. ఎస్, ఈ స్పిరిచువల్ వార్ఫేర్లో మొదటిగా నీ లోపల ఉన్న నీ మనస్సును జయించాలి, అంతర్యుద్ధాన్ని జయించాలి. ఎందుకంటే మనం పోరాడుచున్నది రక్త మాంసములతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ మనం పోరాడుచున్నాం. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీ దైనందిక జీవితంలో సర్వాంగ కవచములు కట్టుకొనకుండా, సర్వాంగ కవచములు ధరించుకొనకుండా నీ పని ప్రారంభించవద్దు. సత్యము, నీతి, సువార్త, విశ్వాసము, రక్షణ, వాక్యము, వీటితో పాటు ప్రార్థన నీ సర్వాంగ కవచములుగా ఉంటే నువ్వు అంతర్యుద్ధాన్ని జయిస్తావు. తద్వారా భౌతికమైన యుద్ధాలను కూడా జయించి సమాధానాన్ని పొందుకుంటావు.